Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, కోలీవుడ్ ఇక సాంబార్లో కలిసిపోవడమేనా అని తీవ్ర ఆవేదనకు లోనవుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, సాంబార్ వుడ్ గదే కోలీవుడ్ ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఇండస్ట్రీ అని. అప్పట్లో రజనీకాంతం సార్ ఇంకా కమలం సార్లు పోటీలు పడి మరీ హిట్ సైన్మాలు తీస్తూ కోలీవుడ్ని పరిగెత్తించారు. తర్వాత తలపతి విజయ్ ఇంకా తల అజిత్లు కూడా ఒక రేంజ్ వరకు పరిగెట్టించారు కోలీవుడ్ రెవెన్యూని. ఇక ఇప్పుడే వచ్చిందన్నమాట అసలు సమస్య. ఒకవైపు నుసి, ఒకవైపు పొగ, ఈ నగరానికి ఏమైంది అన్నట్టు ఒక పక్క పా రంజిత్, వెట్రిమారన్, సెల్వరాజన్ అంకుల్స్ అప్రెషన్ సప్రెషన్ డిప్రెషన్ సైన్మాలు, ఇంకో పక్క రజనీకాంతం సార్ రిటైర్మెంట్, తలపతి విజయ్ రిటైర్మెంట్, తల అజిత్ల లేజినెస్. ఈ కోలీవుడ్కి ఏమైంది అని అనుకోవాల్సి వస్తుందన్నమాట. మరి అంతే కదా, రజనీకాంతం సార్ డెబ్బై ఐదు దాటేశాడు. ఇంకో మూవీ చేసి ఇక మూవీస్ చేయను అని ముందే డిక్లేర్ అయితే చేసేసాడు. ఆయన బాధ కూడా మనం ఆలోచించుకోవాలి కదా. బాబా సైన్మా టైంలోనే అన్నీ ఆపేసి హిమాలయాస్ వెళ్దాం అనుకుంటే ఫ్యాన్స్ పడనివ్వలేదు. ఇక ఇప్పుడు పాలిటిక్స్కి కూడా పెర్మనెంట్గా గుడ్ బై చెప్పేశాడు. మూవీస్ కూడా బలవంతంగా చేస్తున్నాడు. ఇక చాలు అంటూ ఇంకో మూవీ తర్వాత పెర్మనెంట్గా సైన్మాలకి గుడ్ బై ఇచ్చేస్తున్నాడనమాట. ఇక తలపతి విజయ్ సంగతి చూస్తున్నాం కదా, జయలలిత నిష్క్రమించడంతో వచ్చిన పొలిటికల్ గ్యాప్ని ఫిల్ చేసేసి మైలేజ్ కొట్టడానికి అర్జెంటుగా పొలిటికల్ పార్టీ పెట్టేశాడు. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి స్టాలిన్ డిఎంకేకి, విజయ్ టీవీకేకి మధ్య మాత్రమే పోటీ అన్నమాట. అందుకే ఎట్టాగైనా పొలిటికల్గా హిట్ అవ్వాలని జననాయకన్ సైన్మాతో వీడుకోలు పలుకుతున్నాడు అనమాట. ఇక ఇంకో స్టార్ హీరో తలా అజిత్ సంగతి చూస్తూనే ఉన్నాం. విజయ్ అంత స్టార్ ఇమేజ్ ఉన్నా కూడా ఎప్పుడూ యూజ్ అయితే చేసుకోలేదు ఈయన. ఎందుకంటే ఈయన బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అవ్వడం వల్ల. పోనీ అట్టాగని సోషల్ యాక్టివిటీస్లో లేదా పాలిటిక్స్లో ఉన్నాడా అంటే అదేం లేదు, మళ్ళా అదేదో రేసింగ్లో గట్రా అనుకుంటూ తిరుగుతూ ఉంటాడంతే. సో ఈయన సైన్మాలు చేసినా చేయకున్నా ప్రస్తుతానికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి లేదనమాట. ఇట్లాంటి విషమ సందర్భంలో పా రంజిత్, వెట్రిమారన్ ఇంకా వాళ్ళ బ్యాచ్ డైరెక్టర్ అంకుల్స్ అందరూ అప్రెషన్ సప్రెషన్ డిప్రెషన్ జోనర్లో వరుస పెట్టి ఆముదం తైలం సైన్మాలు చేస్తూ కోలీవుడ్ సైన్మాలని కనీసం తమిళనాడుకి కూడా పరిమితం కాకుండా చేస్తున్నారు. అంటే ఒకప్పుడు సౌత్ మొత్తం ఆడిన తమిళ సైన్మాలు ఇప్పుడు వీళ్ళ అప్రెషన్ సప్రెషన్ డిప్రెషన్ వల్ల కనీసం తమిళనాడులో కాదు కదా, ఓటీటీలలో కూడా మినిమం మార్కెట్ లేకుండా పోయాయి.
ఇక ఇదంతా చూస్తూ ఉంటే కోలీవుడ్ అతి త్వరలో బెంగాలీ ఇండస్ట్రీని తలదన్ని ఆ ప్లేస్ని రీప్లేస్ చేస్తుంది అని జోస్యం చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. మరి అంతే కదా, ప్రస్తుతం కోలీవుడ్కి చెప్పుకోదగ్గ కలెక్షన్స్ తెచ్చే హీరోలు రజనీకాంతం అంకుల్ ఇంకా తలపతి విజయ్ మాత్రమే. వాళ్ళు రిటైర్మెంట్ ఇస్తున్నా కూడా రీప్లేస్మెంట్ లేకపోతే ఇక కోలీవుడ్ రెవెన్యూ పాతాళానికి డిప్ అవ్వడం తప్ప ఇంకో మార్గం లేదన్నది సుస్పష్టం. ఇక టాలీవుడ్ సిచ్యుయేషన్ చూస్తే మనకు అర డజన్కి పైగా స్టార్ హీరోలు, నలుగురు సీనియర్ స్టార్లు యాక్టివ్గా ఉండడంతో పాటు మిడ్ రేంజ్ హీరోలు సైతం విజృంభిస్తుండడం చూస్తూ ఉంటే ఫ్యూచర్ మొత్తం టాలీవుడ్ దే అని చెప్పక తప్పదనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.